Collection king Mohan Babu గారు ఈ సినిమాని ప్రొడ్యూస్ చేసి యాక్ట్ చేసి చాలా కాలం తర్వాత ఒక మంచి క్యారెక్టర్, మళ్ళీ దీనిలో ఎక్స్ట్రాడినరీ క్యారెక్టర్ చేశారు. ఇక ఏ లాంగ్వేజ్ తీసుకుంటే ఆ లాంగ్వేజే, Telugu, Tamil, Kannada, Malayalam, other language, Hindi, ఎన్ని లాంగ్వేజ్ రిలీజ్ చేస్తున్నారంటే దాదాపు పదహారు పదిహేడు లాంగ్వేజ్ రిలీజ్ చేస్తున్నారు. అలాంటి ఒక కథ ఉన్న సినిమా ఇది. అంత అద్భుతంగా తీసిన సినిమా ఇది. నేను ఎంత చెప్పినా తక్కువే, చెప్పాను కదా మీకు. ఈ ట్వంటీ సెవెంత్ రిలీజ్ కాబోతుంది, ప్రతి ఒక్కరూ చూసి ఆనందించండి. ఇంకొకటి, నేను ఆల్రెడీ ఒక ఫంక్షన్లో చెప్పాను, నిజంగా నేను చెప్పింది మాత్రం మా ఫ్యాన్స్, మా సినిమా ఫ్యాన్స్, మా యూనిట్ ఫ్యాన్స్ అందరూ గౌరవించారు. చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ప్రతి ఒక్కరూ ఈ సినిమా చూసిన వాళ్ళు, చూడని వాళ్ళు కూడాను శివ అనుగ్రహానికి తప్పకుండా లోనవుతారు. ఏదన్నా తేడా జరిగితే ఆగ్రహానికి లోనవుతారు, గుర్తుపెట్టుకోండి. నేను చెప్తున్నాను కాదు, నిజంగానే చెప్తున్నాను. ఇది అనుభవిస్తారు హండ్రెడ్ పర్సెంట్. మీ అందరూ చూసి తరించాలి సినిమాని. అలాంటి సినిమా చాలా రోజుల తర్వాత, చాలా సంవత్సరాల తర్వాత చెప్పాలంటే ఇలాంటి ఒక సినిమా ఇండియన్ స్క్రీన్ మీద, ఎస్పెషల్లీ మన తెలుగు స్క్రీన్ మీద చాలా రోజుల తర్వాత వస్తున్న సినిమా ఇది. నేను మామూలుగా చెప్తున్న మాట కాదు, ఇది నిజం. సో ప్రతి ఒక్కళ్ళు ఈ సినిమాని ట్వంటీ సెవెంత్ రిలీజ్ కాబోతుంది, చూసి ఆనందించండి, తరించండి. Thank you very much. నమస్తే.
Thank you so much Raghubabu గారు. సప్తగిరి గారు, ఇందాక నేను మీ పేరుని అనౌన్స్ చేశాను, మీరు అప్పుడు క్రౌడ్లో ఉన్నారు, నాకు తెలుసు.